కేరళ సంబంధించి ఇరవై స్థానాలు సర్వే సంస్థలు చెప్తుంది. ఇండియా టుడే, సిఎన్ఎక్స్ బీజేపీకి ఒకటి నుంచి మూడు వచ్చే అవకాశం ఉందని, యూడిఎఫ్కి పదమూడు నుంచి పదిహేను, ఎల్డిఎఫ్కి మూడు నుంచి ఐదు. ఏబీపీ సి ఓటర్ ఒకటి నుంచి మూడు బీజేపీకి, యూడిఎఫ్కి పదిహేడు నుంచి పంతొమ్మిది, ఎల్డిఎఫ్కి ఒక్క సీటు కూడా రాదు అని. India Today, Axis My India రెండు నుంచి మూడు బీజేపీకి, యూడిఎఫ్కి పద్నాలుగు పదమూడు నుంచి పద్నాలుగు, ఎల్డిఎఫ్కి ఒకటి. Times now TG E T G sorry బీజేపీకి ఒకటి, యూడిఎఫ్కి పంతొమ్మిది, ఎల్డిఎఫ్కి ఒక్క సీటు కూడా రాదు అని.
అంటే టూ థౌజండ్ నైన్టీన్లో కూడా ఇదే పరిస్థితి మీకు. బీజేపీ బీజేపీకి ఎప్పుడు కూడా కేరళలో ఓపెనింగ్ లేదు. మొదటిసారి ఈసారి కొన్ని ఒపీనియన్ పోల్స్ బీజేపీకి ఎంట్రీ దొరకవచ్చు కేరళలో అంటున్నారు.
అవును.
సో ఇది ఒక హిస్టారికలే, ఎందుకంటే బీజేపీ కేరళ చరిత్రలో ఇప్పటి వరకు బీజేపీకి ఎంపీ సీట్ లేదు. కేరళ వాస్తవంగా బీజేపీకి ఒక అవకాశం ఉన్న రాష్ట్రం, ఎందుకంటే హయ్యెస్ట్ మైనారిటీ పోలరైజేషన్ స్టేట్ అది. దాదాపు సగానికి దగ్గర దగ్గరగా మీకు ముస్లిం క్రిస్టియన్ పాపులేషన్ ఉంటారు. సో అంటే హిందూ ముస్లిం క్రిస్టియన్ అనేది డివైడ్ అయి ఉంటుంది. సో మళ్ళీ క్రిస్టియన్ పార్టీలు, క్రిస్టియన్ సంఘాల ఇన్ఫ్లుయెన్స్ చాలా ఎక్కువ. మల్లాపురం ఈ ప్రాంతంలో ముస్లింల డామినేషన్, ఇప్పుడు వయనాడ్ సీట్ ఉంది, టోటల్గా నీకు హైయెస్ట్ అరవై శాతం ముస్లింలే. సో అలాంటి ముస్లిం కన్సాలిడేషన్ ఐయుఎంఎల్ రూపంలో ముస్లిం లీగ్ ముస్లింలకు పార్టీలు ఉన్నాయి, కేరళ Congress రూపంలో క్రిస్టియన్లకు పార్టీలు ఉన్నాయి. అలాంటి స్టేట్లో హిందూ పాలిటిక్స్ నడపడం చాలా సులభం బీజేపీకి. నిజంగా ఏ స్టేట్ దేశంలో బీజేపీ హిందూ మెజారిటేరియన్ పాలిటిక్స్కు అత్యంత సారవంతమైన రాష్ట్రం కేరళ ఏ రకంగా చూసినా. కానీ కేరళలో ఉన్నటువంటి లెఫ్ట్ మూమెంట్ వల్ల, ప్రోగ్రెసివ్ సోషల్ కాన్షియస్నెస్ వల్ల, higher levels of human development indicators వల్ల బీజేపీ పాలిటిక్స్ నడవలే. ఎందుకంటే నేను చెప్పడం కాదు, కేరళలో సీనియర్ నాయకుడు కేంద్ర మాజీ మంత్రి రాజగోపాల్ బీజేపీకి ఎమ్మెల్యేగా ఉండే దగ్గరగా తిరువన్ తిరువనంతపురంలో పోటీ చేసి ఎంపీగా ఓడిపోయాడు. ఆయన ఒక్కడే ఫస్ట్ టైం ఎంపీగా వస్తాడేమో అని అనిపించింది. ఆయన అడిగితే బీజేపీ ఎందుకు పెరగలేదంటే కేరళలో లిటరసీ ఎక్కువ అని చెప్పాడు ఆయనే. సో కేరళలో వాస్తవంగా left and progressive social consciousness ఎక్కువ కనుక బీజేపీకి అవకాశం ఉండి కూడా పెనట్రేట్ కాలేదు. కానీ ఈసారి బీజేపీ పెనట్రేట్ కావచ్చని మీరు లాస్ట్ ఫ్యూ ఎలక్షన్ తీసుకోండి, ప్రతి ఎలక్షన్లో బీజేపీ ఓటింగ్ పెరుగుతోంది. సో ఇక్కడ బీజేపీ సోషల్ ఇంజనీరింగ్ చాలా కీలకం. ఎందుకంటే మీకు మీకు లా బీజేపీ ఇక్కడ నాయర్స్ అనే కమ్యూనిటీ ఉంటుంది, చాలా హైలీ కన్జర్వేటివ్ ఛాందసవాద కమ్యూనిటీ. ఈ నాయర్ కమ్యూనిటీ మొదటి నుంచి బీజేపీకి అనుకూలం.
దాంతోపాటు ఈసారి క్రిస్టియన్ అవుట్ రీచ్ అనేది కీలకం. మీకు హైదరాబాద్లో జరిగిన బీజేపీ జాతీయ కార్యవర్గ సమావేశంలో మోడీ పిలిపించాడు, మనం పాస్మండా ముస్ సమాజం ముస్లిమ్స్లోకి వెళ్ళాలి, అలాగే క్రిస్టియన్స్లోకి వెళ్ళాలి. గోవా క్రిస్టియన్స్ బలంగా ఉండే గోవాలో మనం అధికారంలోకి రాగలిగినప్పుడు కేరళలో ఎందుకు రాలేము అని ఆయన పిలుపు కూడా ఇచ్చాడు. నార్త్ ఈస్ట్లో మేఘాలయ, నా మణిపూర్ నా మణిపూర్ ఇలాంటి స్టేట్స్ ఇవన్నీ కూడా మీకు క్రిస్టియన్ పాపులేషన్ చాలా ఎక్కువ ఉన్న స్టేట్స్, కొన్ని అయితే డామినెంట్గా క్రిస్టియన్సే ఉంటారు. అలాంటి స్టేట్లో కూడా మనం గెలవగలిగినప్పుడు ఎందుకు లేదని కేరళలో పెద్ద ఎత్తున Christian out reach J P Nadda, Amit షాలు వెళ్ళి క్రిస్టియన్ చర్చ్తో పెద్ద ఎత్తున సమావేశమయ్యారు. చర్చ్ అక్కడ విచిత్రం ఏంటంటే కమ్యూనిస్టులకు వ్యతిరేకంగా అందరూ కొట్లాడతారు. ఎందుకంటే ఒక జోక్ కూడా ఉంది, హిందూ సిక్, హిందూ క్రిస్టియన్ ముస్లిం మతవాదులంతా కూర్చొని మనం ముందు నాస్తికుని ఓడిద్దాం, తర్వాత మనం మనం చూసుకుందాం, దేవుడు అల్లానా రాముడా జీసస్ తర్వాత చూసుకుందాం, మొదలు కాఫీర్ కోటా అని, let us defeat atheist అని. సో అందువల్ల అక్కడ విచిత్రమైన పరిస్థితి, క్రిస్టియన్ ఆర్గనైజేషన్స్ కూడా కమ్యూనిస్టులకి అనుకూలం కాదు. ఎందుకంటే అక్కడ క్రిస్టియన్ సమాజం, కేరళ సమాజంపై క్రిస్టియన్ ఇన్ఫ్లుయెన్స్ చాలా ఎక్కువ. అందువల్ల బీజేపీ చాలా భారీ ఎత్తున క్రిస్టియన్ సమాజంలోకి పెనట్రేట్ అయింది. ఎందుకంటే ఒక్క హిందూ ఓటర్లతోనే బీజేపీ అక్కడ అధికారంలోకి రాదు, ఎందుకంటే హిందూ ఓటర్లలో లెఫ్ట్ మూమెంట్ కూడా బలం. సో అందువల్ల B J P social Nayars, Christian vote, ఎంతో కొంత ఆ హిందూ పోలరైజేషన్ మీకు, అందుకే శబరిమల జడ్జిమెంట్ను కూడా వాడుకున్నారు. సో ఇవన్నీ చేసి బీజేపీ అక్కడ యూడిఎఫ్ బలహీనతల్ని కూడా ఉపయోగించుకుని అక్కడ పెనట్రేట్ కాలే అవకాశం ఉంది అని. ముఖ్యంగా కేరళలో ఒక రెండు మూడు సీట్లలో గట్టి పోటీ ఇస్తుంది. ఇప్పుడు తిరువనంతపురం శశి తరూర్ సీటు, Congress నాయకుడు, ప్రముఖ నాయకుడు, ఆయన మీద కేంద్ర మంత్రి రాజీవ్ చంద్రశేఖర్ పోటీ చేస్తున్నాడు. బాగా డబ్బున్నవాడు, పెద్ద పెద్ద మీడియా సంస్థలకు కూడా అధిపతి. అలాగే త్రిశూర్ అనే సీటు చాలా ఆసక్తికరమైన పోటీ, ఆడ ప్రముఖ మలయాళీ నటుడు Suresh Gopi పోటీ చేస్తున్నాడు. సో ఇలా రెండు మూడు సీట్లు ప్రధానంగా కేంద్రీకరించి, ముఖ్యంగా తిరువనంతపురం, త్రిశూర్ ఈ రెండు సీట్ల పైన బీజేపీ చాలా ఫోకస్ పెట్టింది. సో ఎంత ఫోకస్ పెట్టిందంటే Suresh Gopi ఇంట్లో ఆయన కొడుక్కో బిడ్డకో పెళ్ళైతే Narendra Modi గెస్ట్గా హాజరయ్యాడు. సో అంత లెవెల్లో ఫోకస్ పెట్టారు.
కాదు సార్, అసలు దీని నేమే గాడ్స్ ఓన్ కంట్రీ అంటారు కదా సార్?
అదే గాడ్స్ ఓన్ కంట్రీ అంటారు, కానీ అక్కడ మొదటి నుంచి కూడా ఫిఫ్టీస్లోనే కదా కమ్యూనిస్టులు అధికారంలోకి వచ్చారు.
ఓకే
సో అందువల్ల బీజే చర్చిలో అక్కడ పోర్టుకు వ్యతిరేకంగా కూడా పెద్ద ఉద్యమం నడిచింది, దానికి కూడా చర్చ్ నాయకత్వం వహించింది. సో ఇలాంటి అనేక ఫ్యాక్టర్స్ వల్ల కేరళలో బీజేపీ పెనట్రేట్ కావాలని ఒక ప్రయత్నం చేస్తుంది.
ఓకే
టూ థౌజండ్ నైన్టీన్లో కూడా సిపిఎంకి ఒక్క సీట్ వచ్చింది, అలప్పుజ అని. అక్కడ ఇప్పుడు కేసీ వేణుగోపాల్ పోటీ చేస్తున్నాడు, Congress ప్రముఖ నాయకుడు. అందువల్ల బీజేపీ ఓటింగ్ గణనీయంగా పెరుగుతుంది. బట్ I still doubt కేరళలో నిజంగానే రెండు మూడు సీట్లు వస్తాయా అని.
ఓకే.
అయితే నేను చెప్పినట్లు తిరువనంతపురం, త్రిశూర్లో మాత్రం కేరళలో బీజేపీ కొంత గట్టి పోటీ ఇస్తుందని అంటున్నారు. బట్ ఇప్పుడు యాక్సిస్ my India survey ఆశ్చర్యం వేస్తుంది. ట్వంటీ నైన్ పర్సెంట్ ఎల్డీఎఫ్కు ఓటింగ్ అంటే ట్వంటీ సెవెన్ పర్సెంట్ బీజేపీకి ఇచ్చారు ఓటింగ్. అందువల్ల నిజంగానే బీజేపీ ఎక్స్పాండ్ అయితే ఒక లాభం అక్కడ కమ్యూనిస్టులు కూడా ఉండొచ్చు. ఎందుకంటే యాంటీ లెఫ్ట్ ఓటు చీలి, ఇప్పటిదాకా Congress వెనకాల యాంటీ లెఫ్ట్ ఓటు ఉంది, యాంటీ లెఫ్ట్ ఓటు చీలి మీకు లెఫ్ట్కు బెనిఫిట్ అయినా ఆశ్చర్యం లేదు.
ఓకే.
కానీ ఆ వాతావరణం కనబడలేదు. డెఫినెట్గా నాకున్న సమాచారం ప్రకారం కూడా Congress నాయకత్వంలో ఇండియా కూటమి అనలేము, ఎందుకంటే లెఫ్ట్ కూడా ఇండియా కూటమి. Congress నాయకత్వం యూడిఎఫ్కే పై చేయి ఉంటుంది. Only point to watch is B J P అసలు ఓటింగ్ పెంచుకొని నిజంగానే కేరళలో చరిత్రలో మొదటిసారి ఒక్క సీట్ అయినా గెలుచుకుంటుందా అన్నదే సంథింగ్ టు వాచ్.